Hi friends, welcome to my channel. ఈరోజు లాగు ముందుగా అందరికీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోండి ప్లీజ్. ముందుగా రాత్రికి ఇలాగ కొనగంటి ఆకును ఇలాగా అంతా ఒలిచేసుకున్నానండి. ఒలిచేసుకున్న తర్వాత నేను ఇంకొచ్చి నేను ఉదయాన్నే ఇంకా ఏమేం పని చేశానో ఇంకా అంత వీడియో ఫుల్ ఏమేం నేను కొనగంటాకు తాలింపు, ఇంకా టమాటా చట్నీ చేశాను, ఎలాగ చేశానో చూపిస్తాను. మీరు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా నేను రైస్ కడిగి పెట్టేసుకొని పొయ్యి మీద వేసేసుకున్నానండి. నేను ఇలాగా కొనగంటాకు ఉడికిపోతాను. నేను పచ్చిమిర్చిని ఎర్రగడ్డలను ఇలాగా రెండు తరి తరిమి ఇలాగ వేసేసుకున్నాను. ఎందుకంటే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు, కారం లేకుండా ఉంటుంది కదా. నాకు కొందరు పిల్లలు కారం ఉంటే తినరు కాబట్టి నేను ఇలాగే వేసేసుకున్నాను. ఎక్కువ కారం ఉండదండి, అందుకు ఇలాగ వేసేసుకున్నాను. నేను మళ్ళీ టమాటా చట్నీకి ఇంకా అన్నీ కోసేసుకుంటున్నాను. ఇంకా ఆకు తర్వాత పెట్టేసి ఒక పక్కన ఉంచేసినానండి. బాగా వేగి వేగిన తర్వాత పచ్చివాసన వెళ్ళిపోయి వేగిన తర్వాత వరకు ఇలాగే వేయించేసుకున్నాను. వేయించేసుకున్న తర్వాత ఇంకా టమాటా చట్నీకి ఇంకా టమాటాలు, ఇంకా అవి ఒట్టిమిరకాయ, జీలకర్ర, కావాల్సినవి తెల్లగడ్డ, నిమ్మ సైజు అంతా చింతపండు, నిమ్మకాయ అంత సైజు చింతపండు, ఇవి తీసుకొని ముందుగా బాండవలో నేను జీలకర్ర, ఒట్టిమిరకాయలను వేయించేసుకున్నాను. ఇలాగ తీసేసు పక్కన తీసేసుకోవాలి జీలకర్ర, ఎందుకంటే మాడిపోతుంది. అందుకు అందుకు ఇంకా ఆయిల్ వేసుకొని ఇంకా నేను ఈ మిరపకాయలను బాగా వేయించేసుకున్నాను. బాగా ఎర్రగా వచ్చిన వరకు వేయించేసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ వచ్చి ఇంకా టమాటాలను అదే ఆయిల్లో డీప్ ఇంకా ఆయిల్లోనే డీప్ ఫ్రై చేసేసుకున్నాను. ఇంకా ఆయిల్లోనే టమాటా వాళ్ళు, ఇంకా తెల్ల తెల్లబాయి తెల్లగడ్డ, మళ్ళీ వచ్చి తెల్లగడ్డ కూడా వేసేసుకోవాలండి. టమాటా చట్నీ సూపర్గా ఉంటుంది. ఇది ఒకసారి ట్రై చేసి మీరే కామెంట్ చేయండి. నిమ్మ సైజు అంత చింతపండు, తగినంత సాల్టు, తెల్ల తెల్లబాయి ఈ వీటితోనే చట్నీ చేసేసినాను. ఎంత ఎంత బాగుందో మీరే చెప్పండి. ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇలాగే మగ్గిపోయినాయి చూడండి.
ఓ
ఎందుకంటే సాల్ట్ వేయడం వలన మెత్తంగా మగ్గిపోతాయి, అందుకే సాల్ట్ కూడా వేసేసుకున్నాను నేను. తగినంత సాల్ట్ కూడా వేసేసుకున్నాను చట్నీలోకి. అందుకు ఒకవేళ సరిపోకుంటే కానీ మీరు వేసేసుకోండి.
అన్నీ ఉండగా నాకు అర్థం కలిసి
ఇంకా పాపకు రైస్ ఇంకా చల్లారుతుందని క్యారీకి పెట్టేస్తున్నాను. చల్లారుతుంది కదా ఇంకా ఈ చట్నీ అయ్యేసరికి, అందుకు ఇంకా ఇవన్నీ ఇవన్నీ మిక్సీలోకైనా వేసుకోవచ్చు మీరు, లేదంటే రోట్లైనా దంచుకోవచ్చు. నేను తొందరగా స్కూల్ టైం అవుతుంది కదా, అందుకే నేను మిక్సీకి వేసేసుకున్నాను.
పోచలేమా?
సాయంత్రం పూట ఈ కరిపుచ్చకాయ ఇవి వచ్చింటే, దోసకాయ వచ్చింటే తీసేసుకున్నానండి, పిల్లలు తింటారని.
తీసినా కదా.
ఇంకా వాళ్ళకి కోసి ఇచ్చేస్తున్నాను.
ఇక్కడ ఎగిరి.
ఇంకా కోసి కోసి ఇచ్చేసి ఇంక నేను షాప్ కాడికి వెళ్తున్నాను. ఇంకా పిల్లలకు సాయంత్రం అండి ఇది, సాయంత్రం ఇలాగే ఇచ్చేసేసినాను. నా ఛానల్ ఫస్ట్ సారి చూసిన వాళ్ళకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇలాగే చేసేసి ఇలా కోసేసి ఇంక పిల్లలకు పెట్టేసుకున్నానండి. పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఇంకేం
ఎవరు కొనుక్కొని వచ్చిన వంద రూపాయలు.
మా టైలర్ టైలర్ కావాలా?
ఉంటుందని ఇంకా సాయంత్రం ఏం
ఏడా?
మమ్మల్ని కావాలి.
స్నాక్స్ ఏం తేకుండా ఇవే సరిపోయినాయి. Bye friends.
ఇది.